Hi hello friends, welcome back to my channel కథల్లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో ఏంటంటే, నేను చేసిన కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. నేను కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నా. ఇక్కడ ఎలా ఉంటుంది, మన ఇండియా వాళ్ళు మనతో ఎలా బిహేవ్ చేస్తారన్న దాని గురించే నేను మాట్లాడదామని వచ్చా. పెద్ద పెద్దగా అరిచేసి పెద్ద మైకులు పెట్టి మాట్లాడడానికి అయితే నాకు దగ్గర అంత అనుకూలంగా లేవు. అందులోకి నాకు మైకులు లేవు, ఏం లేవు. ఏదో ఒక చిన్న ఫోన్తో నేను వీడియోలు చేస్తాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. నేను గల్ఫ్లో ఉన్న వాళ్ళ కోసం నేను చాలా వీడియోలు చేస్తున్నా. మంచి మంచి విషయాలు అయితే చెప్తున్నానని నేను అనుకుంటున్నా, నాకు అనిపిస్తుంది, నాకు పర్సనల్గా. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ముందుగా వీడియోని అయితే పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే మాటలు పూర్తిగా అర్థమవుతాయి మీకు. కొన్ని మాటలు వినేసి మళ్ళీ తర్వాత అది కాదు ఇది కాదని పాయింట్ అయితే చేయొద్దు. ఇప్పుడైతే నేను ఇక్కడ వంటలు చేస్తూ వీడియో అయితే మాటలు చెప్తాను నేను. అంటే కొన్ని నేను మాట్లాడదాం అనుకున్న దానికోసం మాట్లాడతా. తప్పకుండా గల్ఫ్లో ఉన్న వాళ్ళైతే వినండి. మన తెలుగు వాళ్ళు మనతో ఎలా ఉంటారు. నేను వచ్చే కొత్తలో, స్టార్టింగ్ ఇక్కడికి వచ్చే కొత్తలో నేను వీసా ఇచ్చిన వాళ్ళని ఏం అడిగానంటే, ఒక్క తెలుగు వాళ్ళైనా ఉండేటట్టు చూడండి ప్లీజ్ అండి అని బతిమలాడుకున్నా నేను. నాకు తర్వాత కొంచెం అనుభవం వచ్చిన తర్వాత కొంచెం ఇక్కడ ఈ భాష, ఈ మనుషుల ప్రవర్తన తెలిసిన తర్వాత, అర్రే మన వాళ్ళు ఎవ్వరు లేకపోతేనే మంచిగా ఉంటుంది అని అనిపించింది. ఎందుకంటే వీళ్ళ ప్రవర్తన అలా ఉందన్నమాట. మన వాళ్ళు ఏంటంటే మనం కొత్తగా వస్తే పనులన్నీ మనకే చెప్తారు, తర్వాత మన మీద అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే మనం ఉండకూడదనో మరి ఏ ఉద్దేశంతో అయితే నాకు తెలియదు. బేసిక్గా మనం నచ్చం వాళ్ళకి, మన తెలుగు వాళ్ళు మన వాళ్ళు మనకి నచ్చరు. అంటే వాళ్ళకి మనం నచ్చం అనమాట. కొత్తగా వచ్చేవాళ్ళు ఎట్లా కొట్ల ఎల్లగొట్టేయాలని, మన మీద తప్పు చూపించాలని ఇలా చేస్తూ ఉంటారు. మన తప్పులు లేకపోయినా తప్పులు ఎంచుతూ ఉంటారు. మనకు వచ్చిన కొత్తలో ఎవ్వరికీ భాష అనేది రాదు. అది అర్థం చేసుకోకుండా వాళ్ళు తప్పు తప్పుగా చెప్తూ ఉంటారంట. మనకి భాష కూడా నేర్పించారు మన తెలుగు వాళ్ళు. నాకైతే ఒక పిలిపిన ఆమె తెలుగుని అరబీ భాష నేర్పించింది. తెలుగు వాళ్ళు అయితే నాకు ఎక్కడ హెల్ప్ చేయలేదన్నమాట. ఇప్పుడు కూడా నాకు ఒక 4 రోజుల నుంచి హెల్త్ బాగాలేదు. అందుకే నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే. నాకు చాలా బాధ అనిపించింది. అంటే నేను పర్సనల్గా మన వాళ్ళు అని అంటే ఈ ఇతర దేశంలో మన తెలుగు వాళ్ళు అంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అది మనకి కొంతమందికి అలా అనిపిస్తుంది, కొంతమందికి ఏమో అసలు వాళ్ళు ఉండకుండా ఉంటేనే మంచిదని అనిపిస్తుంది. మరి మనం నచ్చమో తెలియదు, మన తెలుగు వాళ్ళు అంటే వాళ్ళకి ఏమైనా అడ్డమో తెలియదు. మనల్ని తప్ప వాళ్ళందరినీ వేరే దేశం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో హ్యాపీగా ఉంటారనమాట. నేను అనుభవించినది ఒక 3 రోజుల నుంచి నాకు హెల్త్ బాగాలేదు. నాకు హెల్త్ బాగోకపోతే పట్టించుకోలేదు మన తెలుగు వాళ్ళు. వేరే దేశం వాళ్ళకి బాగోకపోతే చాలా కంగారు పడిపోయి వాళ్ళకి అది చేయడం ఇది చేయడం చూసాను. నాకు చాలా బాధ అనిపించింది. కానీ వాళ్ళకి బాగోకపోతే నేను చాలా కేర్ తీసుకుంటాను ఫ్రెండ్స్. నాకు అట్లా ఉండదు, మన పర అని తేడా ఉండదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మన తెలుగు వాళ్ళే మనకి హెల్ప్ అవుతారు, మన కుటుంబ సభ్యులు అవుతారు అని అనుకుంటాం, కానీ అస్సలు అవ్వరు అనమాట. నేను చాలా ఫస్ట్లో నేను వచ్చినప్పుడు నాకు ఒక్కరు తెలుగు వాళ్ళు ఉంటే చాలు, ప్లీజ్ అండి నాకు ఒక్క తెలుగు వాళ్ళు ఉండేటట్టు చూడండి, నేను ఎంత పనైనా చేసుకుంటా, వాళ్ళని కూర్చోబెట్టి మరీ చేస్తా, నాకు తెలుగు వాళ్ళు ఉంటే చాలు చాలు అని చెప్పిన. అట్లాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు తెలుగు వాళ్ళు ఉండకూడదు, ఫిలిపినోళ్ళు వేరే దేశం వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే మంచిది అని అనిపించింది అనమాట నా పర్సనల్గా. మరి మీతో ఎవరైనా ఎలా ఉంటారో ఏంటో కామెంట్ చేయండి. మీరు గల్ఫ్ కంట్రీలో ఉంటే ఎక్కడున్నారో ఏంటో కూడా కామెంట్ చేయండి. నా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేస్తే వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఇక్కడికి వచ్చే ముందు ఎలా ఉంటుందంటే మన ఆలోచన వేరేలాగా ఉంటుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రకంగా మారిపోతుంది. ఎందుకంటే వీళ్ళు చేసే పనుల వల్ల, ప్రవర్తన వల్ల చాలా బాధ అనిపించింది మనకి. మనకి ఎంత జబ్బు వచ్చినా మన వాళ్ళు మన పక్కన ఉంటే ఆ జబ్బు చిన్నగా అనిపిస్తుంది. అందరికి అనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే పర్సనల్గా అలాగ అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోవడానికి వచ్చింది. వీడియోని అయితే లైక్ చేసి వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా. ఇంకేమైనా డౌట్లు ఉంటే కూడా చెప్పండి, నేను చెప్తా. ఇంక ఇవన్నీ అయితే సాయంత్రం పూట
అదే టీ చాయ్ తాగుతారు కదా, దానికోసం అనమాట. ఇదైతే మా కూర. నచ్చితే లైక్.